శుభవాస్తు ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ వాస్తు పండిట్ ధన్ చందకచర్ల ధనుంజయ స్వామిని. ఈరోజు మూడవ తారీఖు ఉచిత వాస్తు సలహాల కార్యక్రమానికి వందలాది మంది విచ్చేశారు. వందలాది మంది ఉచిత వాస్తు సలహాలు తీసుకుని వెళ్ళారు. ఇంకా వాస్తు సలహాల కోసం వేచి ఉన్నారని తెలియజేస్తూ, మన ఆశ్రమంలో ప్రతి నిత్యము అన్నదానం జరుగుతుంది. ఈ నిత్యాన్నదానానికి మీ వంతు సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతూ, ఈ వందలాది మంది వచ్చి నిత్యాన్నదానంలో పాల్గొనడం, ఆ ప్రసాదాన్ని స్వీకరించడం మాకు చాలా సంతోషాన్ని కలుగజేస్తుంది. ఈ ఉచిత వాస్తు సలహాల కార్యక్రమం నిర్విఘ్నంగా నిరంతరంగా నా పూ నా ఊపిరి ఉన్నంత వరకు కొనసాగుతుంది అని తెలియజేస్తున్నాను. నాతో పాటు ఉచిత వాస్తు సలహాలు ఇస్తున్న వాస్తు విద్వాన్ మరియు నా కుమారుడు రవిచంద్ర గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
శుభవాస్తు ప్రేక్షకులకి నమస్కారం. నేను వాస్తు పండిట్ చందుకచర్ల ధనంజయ స్వామి కుమారుడు పూజారి రవిచంద్ర. ప్రతి నెలలాగే ఈ ఈ ఈ రోజు కూడా చాలా మంది వచ్చారు. ఇక్కడ ఉచిత వాస్తు సలహాలు తీసుకోవాల్సిన వారు ముఖ్యంగా వాళ్ళ ఇల్లు ఎలా ఉందో అలా ప్లాన్ గీసుకొని వస్తానే మేము చెప్పడానికి కూడా చాలా అనువుగా ఉంటుందని తెలియజేస్తూ, అలాగే ఇక్కడ ప్రతిరోజు నిత్య అన్నదానం జరుగుతున్నది. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తున్నాను.
ఇప్పుడు మరొక వాస్తు విద్వాన్ నరసింహమూర్తి, గరిమాకులపల్లి నరసింహమూర్తి గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
శుభవాస్తు ఛానల్ స్థాపించినటువంటి శ్రీమాన్ ధనంజయ స్వామి, వాస్తు పండిట్ ధనంజయ స్వామి వారికి నమస్కరిస్తూ, మరియు ఇక్కడ ఎన్నో రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ కార్యక్రమంలో ముఖ్యంగా ఈ వాస్తు ఎన్ ఎంతోమంది మన ప్రపంచంలో వాస్తు పండిట్లు ఉన్నారు. వారిలో మెరుగ్గా వారి యొక్క దీనికంటే ఎక్కువ వారిని కూడా శోధించి వారి ఫలితాన్ని కూడా మించి సూక్ష్మంగా సూక్ష్మంలో మోక్షం అనేటట్లు ఏదైనా చిన్న సలహాతో వారికి మేలు చేకూర్చేటట్లు అన్నీ కూడా స్వామివారు అనుభవంతో తెలియజేస్తున్నారు. మరియు వారు చెప్పినటువంటి చిన్న సలహా కానీ పాటిస్తే వారికి నూరు పర్సెంట్ ఫలితము కలుగుతుంది. ఈ కార్యక్రమంలో ఎక్కువగా అందరూ పాల్గొని ప్రతి నెల మూడవ తేదీ ఉచిత వాస్తు సలహాలు పొంది చిన్న మార్పుతో అత్యధిక ఫలితాన్ని పొంది స్వామివారి కృపకు పాత్రలై వారి యొక్క వాస్తు సలహాను అందరూ పాటించవలసిందిగా తెలియజేస్తూ ఇందరితో ముగిస్తున్నాను.
ఈ నెలలో ఉచిత వాస్తు సలహాలకై వచ్చిన వారి అభిప్రాయము, అనుభవము తెలుసుకుందాము. మొట్టమొదటిగా నర్సిరెడ్డి గారు తన అభిప్రాయాన్ని తెలియజేయవలసిందిగా కోరుతున్నా.
గోరంట్ల మండలం గుంతపల్లి గ్రామం అది. స్వామి యూట్యూబ్లో చూసినాము. చూసి స్వామితో వాస్తు అడుగుదామని ఇటుకు వచ్చినాము. స్వామి సలహా ఇచ్చినాడు. దాని తర్వాత మళ్ళా వస్తాడు. వచ్చిన తర్వాత చూస్తామని వచ్చినాము.
youtube ఛానల్ స్థాపించిన vastu పండిట్ చదుర్శల్ల ధనంజయ స్వామి గారికి మరి వారు ఛానలే కాక ఉచిత అన్న నిత్యాన్నదాన పథకం కూడా ప్రారంభించడం ఎంతో సంతోషంగా ఉంది. మేము కూడా చాలా యూట్యూబ్లు చూసి స్వామివారు చెప్పిన సూచనల మేరకు కూడా మేము కొన్ని చిన్న చిన్న దూరంగా రాలేమంటే అక్కడే మీరు చేసుకోమని చెప్పి ఇచ్చినందుకు కూడా మరి వారికి కూడా ఎంతో మేము రుణపడి ఉంటామని తెలియజేసుకుంటూ, మరి ఒకసారి వస్తే బాగుంటుందని ఆలోచనతో నేను కూడా వచ్చి స్వామివారిని కలవటం కలిస్తే బాగుంటుందని జరిగింది. మరి ఇక్కడికి వచ్చాక ఇక్కడ సూచన మరి ఇక్కడ ఆశ్రమ వాతావరణం కానీ మరి నిత్య అన్నదాన పథకం కానీ చూస్తే ఎంతో సంతోషంగా ఉంది. మరి అన్ని దానాల కల్లా అన్నదానం గొప్పదంటారు. స్వామివారి స్థాపించిన ఈ నిత్య అన్నదాన పథకం చాలా ఆహ్లాదకరమైన ప్ర ప్రదేశంలో ఉంది. మెయిన్ రోడ్డు అమ్మటి పెనుగొండ రోడ్డుకి, మడకశిర పెనుగొండ రోడ్డుకి మరి ఎంతోమంది భక్తులు మరి వచ్చి ఇక్కడ భోంచేసి పోతుంటే చాలా సంతోషంగా ఉంది. మరి మనం కూడా ఎవరు తోచిన విధంగా వారు నిత్యాన్నదాన పథకంలో కూడా మనం కూడా భాగస్వాములు అవుతాం కాబట్టి మరి ప్రతి ఒక్కరు కూడా స్వామివారు చెప్పే యూట్యూబ్లో వచ్చే సూచనలు, vastu సలహాలు కానీ ఇట్లా అన్నదానానికి కానీ మనందరం ఎవరు ఎవరు సహాయం కొన్ని వారు సహకరించి మరి కృషి చేస్తారని తెలియజేసుకుంటూ స్వామివారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నేను సుబ్రహ్మణ్య అని పెరసుందరము, చిబ్లాపురం తాలూకు, కర్ణాటక నుంచి వచ్చినాను. నేను స్వాములవి సుమారు నూరు వీడియోలకు పెంచు చూసినాను. నేను సద్యాకి ఇప్పుడు అనేక కష్టాల్లో ఉన్నాను, అనేక నష్టాల్లో ఉన్నాను. సో స్వామివారు వీడియోలు చూసి మా ఇల్లు మా ఇంట్లో మా ఇంట్లో ఉండే వాస్తులు చెడుగానే ఇట్లా మేము అభివృద్ధి చెందలేదని చెప్పి అర్థం చేసుకున్నాను. స్వాముల వీడియోలు చూసి ఒక ఒక తూరి ఇక్కడ వచ్చి స్వాముల వందు స్వాముల వారు సలహాలు తీసుకోవాలా, స్వాముల వారు మార్గదర్శనంతో మరి ఇల్లు కట్టాలా, మేము అభివృద్ధి చెందాలా అని చెప్పి నేను కోరి తగ్గి వచ్చినాను. ఆమెకి ఈ ఆశ్రమంలో నిత్య అన్నదానం నడుస్తుందని చెప్పి తెలుసుకున్నాను. ఈ అన్నదానంకి మనం అందరూ సహా సహాయం చేస్తాము. ఇది అట్లే పెంచాలా ఉంచాలా అని నేను కోరుతున్నాను.
అనంతపురం జిల్లా రాయదుర్గం మండలం వేపురాల గ్రామం నుంచి వచ్చినాను. మా పాత ఇంటి vastu చూపించుకుందామని చెప్పి ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చినాక నిత్యాన్నదార కార్యక్రమం చూశాను. మేము బో నిత్యాన్నదార కార్యక్రమంలో పాల్గొన్నాము, బాగుంది. ఇట్లా ఇలాగే కొనసాగాలని మేము కోరుకుంటూ స్వామికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఇక్కడికి చేసిన పెద్దలు అందరికీ నమస్కారం. కడప జిల్లా లింగాలమణ వెల్దల గ్రామము. వృత్తిరీత్యా వృత్తిరీత్యా ఈనాడు రిపోర్టర్గా పనిచేస్తున్నాను. ఈ స్వామివారి youtube ఛానల్ దాదాపు నాలుగేళ్ళ నుంచి చూస్తున్నాను. ఈ ఆయన youtube ఛానల్ చూసా కొద్దిమేర నేను కూడా వా vastu మార్పులు చేసుకున్నాను ఇంట్లో. ఇంకా కొద్దిగా vastu మార్పులు చేయాలనిపించి స్వామి దగ్గరికి వచ్చాను. నిత్యాన్నదానం మనుగడ సాగించాలంటే దాతల ఆర్థిక సాయం చాలా అవసరము. మనందరం ఆర్థిక సాయం చేస్తే ఇదంతా ముందుకు పోయేదానికి అవకాశం ఉంటుంది. ధన్యవాదాలు సార్.
నా పేరు దేవేంద్ర కుమార్, కడప జిల్లా కడప పట్టణం నుంచి వచ్చాము. మా అన్నగారి స్థల వివాద విషయము మరియు నూతన గృహ నిర్మాణ విషయమై స్వామివారిని సంప్రదించడం జరిగింది. స్వామివారు ఇచ్చిన సూచనల మేరకు మార్పులు చేర్పులు చేసుకున్నాము. తదుపరి మిగతా నిర్మాణ కార్యక్రమంకై స్వామివారి సలహాలకై మళ్ళీ మేము ఇక్కడికి వచ్చాము. అందుకు మేము స్వామివారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఇక్కడ మేము వచ్చేటప్పటికి నిత్యాన్నదానం జరుగుతున్నది మేము గమనించాము. అందులో మేము కూడా ప్రసాదం స్వీకరించాము.
శుభవాస్తు ప్రేక్షకులారా, విన్నారు కదా వాస్తు పండిట్ల మరియు ఉచిత వాస్తు సలహాలకై వచ్చిన వారి అభిప్రాయాలు. మీరు కూడా ప్రతి నెల మూడవ తారీఖున జరిగే ఉచిత వాస్తు సలహాల కార్యక్రమానికి బీదవారైతే చాలు, సింగిల్ ఫ్లోర్ ఉన్నవారైతే చాలు, వాస్తు పండితులకు డబ్బు చెల్లించుకోలేని వారైతే చాలు, వచ్చి ఉచిత వాస్తు సలహాలు తీసుకుని వెళ్ళవచ్చు అని తెలియజేస్తూ, ఈ ఉచిత వాస్తు సలహాల కార్యక్రమంతో పాటు మన భూమానందాశ్రమంలో నా పర్యవేక్షణలో నిత్య అన్నదానం జరుగుతూ ఉంది. ఆ నిత్య అన్నదానంలో కూడా ఎవరైనా వచ్చి పాల్గొనవచ్చు. వందల మంది వచ్చినా కూడా నిత్యాన్నదానము ప్రతి ఒక్కరికి ఉదయం పది నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఉచిత అన్నదానము కార్యక్రమం కొనసాగుతుందని తెలియజేస్తూ, నా youtube ఛానల్ ఇంతగా ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ వాస్తు పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.